Sir KCR KTR అందరు మీరు ఒక్కటే ఉండారు, తింటుండారు బాగానే. మా మా మీద మీరు బతుకు బతుకుతారు, మేము మా మీద బతుకుతారు ఉండాలి. ఇది మీ మీద మా మీద బతుకుతారు, మా మీద బతుకుతారు సార్. మేము ఇది భూమి వాళ్ళకేమో లక్ష రూపాయలు వస్తున్నావు, భూమి లేని వాళ్ళకేమో పదివేలు ఇరవై వేలు అది తీసుకుంటే కూడా మాకు మాకు ఏంటి ఏంటి అని చెప్తున్నావు సార్. నువ్వు ఇల్లు కూడా మాకు లేవు సారు. ఇల్లు కూడా ఇల్లు ఇస్తున్నావు సార్. నువ్వు ఇల్లు కూడా ఇల్లు ఇస్తున్నావు. భూమి ఉండటమేమో లక్ష రూపాయలు వేస్తున్నావు, వాళ్ళ మాఫీ చేస్తున్నావు సార్. నువ్వు లేని వాళ్ళకు ఏం లేవు సారు, లేని వాళ్ళకు ఏం లేవు సారు. ఏం ఇస్తున్నావు నాకు మాకు నువ్వు? ఆ పెన్షన్ పైసలు ఇస్తున్నావు రెండు వేలు, ఆ గ్యాస్ గ్యాస్ ఏమో రెండు వందలు మూడు వందలు గ్యాస్ నింపుతున్నావు సార్. నువ్వు ఏం చేస్తున్నావు మాకు? నువ్వు పన్నెండు వందలు పన్నెండు వందలు యాభై యాభై రూపాయలు గ్యాస్ నింపుతున్నావు. నువ్వు పుణ్యానికి ఇచ్చినావు అటాన్ని, పుణ్యానికి ఇచ్చిన చేస్తున్నావు. ఏమి ఇస్తున్నావు సార్ మాకు? ఏమి ఏమి ఇస్తున్నావు? మేము మేము సాగరతుంటే ఆ సార్ కూడా బంద్ చేస్తుంది నువ్వు. ఆ బంద్ చేసి కోటలోకి ఏం చేస్తుంది? దోశ రూపాయలు చేస్తుంది. కోటలోకి దోశ చేస్తుంది. పాదోళము మేము ముసలోళ్ళము, దోశ రూపాయలు ఏడు చేయాలి మేము? ఏడు చేయాలి దోశ రూపాయలు మేము? కోటకు కోటకు దోశ రూపాయలు, ఇంత నైట్కేమో నూరు రూపాయలు. ఏడు చేయాలి మేము? ఇరవై రూపాయలు సార్ మాకు, పది రూపాయలు సార్ మాకు. అది దేవుని చేస్తే దేవుడి పది పది వేలు అది సార్ అంటే చెప్తారు మాకు. ఏడు చేయాలి మేము? కరెంట్లు రసం కరెంట్లు మాకు నాకు ఇంతే భూమి అది ఇల్లు అది అవుతుంది మాకు. మీరు నడుమతలు తింటున్నారు బాగా. మా ముఖ్యం ఇంద్రమనే రావాలి, ఇందిరా సోనా గాంధీ కూడా రావాలి, లేకపోతే కొడుకు రావాలి, ఎవరు రావాలి, వాళ్ళే ఇల్లు రావాలి.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!